హలో అండి, welcome to Kammani Vantalu. ఇవాల్టి స్పెషల్ పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం. మంచి క్రీమీ స్ట్రక్చర్తో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా మనం ఏ పాయసం చేసినా చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. నేను పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను. ఇలా చేస్తే పాయసం చిక్కపడదు. 4-5 రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తినొచ్చు. ఇలా చేసి పెడితే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. వంటికి కూడా సగ్గుబియ్యం చాలా మంచివి. మరి పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం చేయడానికి కావాల్సినవి 50 గ్రాముల సగ్గుబియ్యం, 50 గ్రాముల పెసరపప్పు, 100 గ్రాముల బెల్లం, హాఫ్ లీటర్ పాలు, బాదం, జీడిపప్పు, 6 ఇలాచీలు, 3 టేబుల్ స్పూన్ల నెయ్యి. ముందుగా 50 గ్రాముల సగ్గుబియ్యంని 1-2 సార్లు నీట్గా కడిగి నీళ్లు పోసి 1.5 గంట సేపు నానబెట్టుకోవాలి. ఒకవేళ టైం లేకపోతే గనక ఒక 30 నిమిషాలైనా నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, గంటన్నర తర్వాత మంచిగా నానిపోయాయి సగ్గుబియ్యం. ఇలా నానబెట్టడం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు 50 గ్రాముల పెసరపప్పుని కూడా తీసుకోవాలి. సగ్గుబియ్యం పెసరపప్పు సమానంగా తీసుకోవాలి. అన్నీ కూడా ఈ చిన్న గ్లాస్ సైజు కొలతల్లో చూపిస్తున్నాను. ఎవరైనా కొత్తగా వంట చేసే వాళ్ళకి ఇలా ఈజీగా కూడా అర్థమవుతుందని చూపిస్తున్నాను. ఒకవేళ పెసరపప్పు మాకు నచ్చదు అనుకునే వాళ్ళైతే ఈ గ్లాస్ సగంలో వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు పెసరపప్పుని ఒక దాంట్లోకి వేసుకొని 1-2 సార్లు నీట్గా కడగాలి. ఇలా నీళ్లు ఏమి లేకుండా వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో నీట్గా కడిగి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కనీసం 3 నుండి 4 నిమిషాలైనా పడుతుంది. చూడండి, పప్పు కొద్దిగా కలర్ మారుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. ఒకవేళ కుక్కర్లో వేసుకునే వాళ్ళైతే 3 నుండి 4 విజిల్స్ వస్తే చాలు. పప్పు అనేది మొత్తం మెత్తగా ఉడికిపోవాలి, ఎలాంటి పప్పు పప్పులు లేకుండా. చూడండి, పప్పు అనేది మొత్తం మెత్తగా అయిపోయింది. నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోయాయి. పెసరపప్పు పప్పు పప్పులు లేకుండా మొత్తం మెత్తగా ఉడికిపోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయిపోవాలి. దీన్ని పక్కన పెట్టి వేరొక గ్యాస్ పైన హాఫ్ లీటర్ పాలను కూడా వేడి చేసి పక్కన పెట్టుకోవాలి చల్లారడానికి. ఇప్పుడు పాయసం ప్రిపేర్ చేసుకునే విధానం, స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో అదే గ్లాస్తో 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే సగ్గుబియ్యం కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఉడికించుకోవాలి. నెయ్యి వేసాం కాబట్టి ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా ఉడికిపోతాయి. మూత పెట్టి 7 నుండి 8 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనం గంటన్నర నానబెట్టుకున్నాం కాబట్టి 7-8 నిమిషాల్లో మంచిగా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం ఉడికిందో లేదో తెలియాలి అంటే ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతాయి. చూడండి, మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మెత్తగా ఉడికించి పెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి.
ఇలా అంతా మంచిగా కలిసేలాగా 2-3 నిమిషాలు కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన చిక్కని పాలను వేసుకోవాలి. పాలు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చిక్కని పాలు వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 3-4 నిమిషాలు గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 4 నిమిషాల తర్వాత చూడండి, చిక్కటి పాలు వేసాం కాబట్టి క్రీమీ క్రీమీగా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో అదే గ్లాస్తో 1.5 గ్లాస్ బెల్లం వేసుకోవాలి. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే 2 గ్లాసుల బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం మొత్తం కరిగే వరకు కలుపుకొని ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు మరొక గ్యాస్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులో జీడిపప్పు బాదంని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. మరొక వైపు పాయసం కూడా మంచిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, చూస్తేనే నోరూరుతుంది కదా. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అలాగే కానీ లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లచల్లగా కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ పెసరపప్పు ఎక్కువగా ఇష్టం లేని వాళ్ళైతే గ్లాస్ సగంలో వేసుకుంటే సరిపోతుంది. అలా చేసినా కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, చూసారు కదా, టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. 5-6 రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేయచ్చు. ఇలా చేసి పెడితే ఇంట్లో కూడా అందరికీ నచ్చుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి.